వినాయక నిమజ్జనం ఏర్పాట్లపై మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ చెరువులను పరిశీలించారు. మేడ్చల్ పెద్ద చెరువు, సుతారిగూడ చెరువు పరిశీలించి అధికారుల ఏర్పాట్ల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగిన బందోబస్తు కూడా ఏర్పాటు చేయాలని పోలీసులను కలెక్టర్ సూచించారు. అనంతరం కలెక్టర్ను మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ మర్రి దీపికా నరసింహారెడ్డి సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో commissioner Nagireddy, municipal vice chairman Ramesh, Medchal traffic ACP Venkatareddy, Medchal ACP Srinivasa Reddy, traffic CI Hanumanth Goud, CI Satyanarayana, నాయకులు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, లేదు వాళ్ళు పెట్టుకుంటే ఓకే, better. Best thing is మీరు అరేంజ్ చేస్తేనే బెటర్. దాన్ని బట్టి పేమెంట్ చేయండి. ఓకే, that sir, ఇది నేను వర్క్ అయితే ఆగుతుంది కాబట్టి that is their recognition. కానీ ఇంకేం లేదు. అదొకటి చేయండి కంపల్సరీ.
వీలే.
మెయిన్ రోడ్ అది పట్టినా కూడా తప్పదమ్మా. అది ఎట్లాగో మనం దానికోసం ఈ బ్రిడ్జిని ఖరాబ్ చేసుకుంటామా? పర్మనెంట్ డ్యామేజ్ ఉంటుంది, దాన్ని రీస్టోర్ చేయాలంటే. ట్యాంకర్స్ అయితే క్లోజ్ చేయండి. ఓకే, మీ ట్యాంకర్స్ కూడా after use main road even it takes time. Anyway, restoration will happen.
Gate దగ్గర చిన్న షాపింగ్ పెట్టుకున్నాం. ఎమ్యూనిటీస్ రాలేదని చెప్పేసి.
1 kilometer చేస్తారా? పాయింట్ ఎక్కడ రాంగ్ కాబట్టి.